ఎవ్వరు కూడా ఆందోళన పడొద్దని చెప్తా ఉన్నాం. ఇప్పటికీ ఆందోళన పడి ఇబ్బంది పడకూడదు. ఎవరికైతే అనుమానాలు ఉంటాయో ఆ అనుమానాలు కానీ, లేకుంటే ఎవరికైతే కొన్ని సందర్భాల్లో కొన్ని అంశాలు ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని అనుకుంటారో, ఈ గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి ఒక ప్రక్కన హైడ్రా, ఇంకో పక్కన మూసీ నదికి సంబంధించి కూడా ఏ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలో హెల్ప్ డెస్క్ను క్రియేట్ చేస్తాం. జిల్లా కలెక్టర్లే పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తారు. ఉదాహరణకు ఒకసారి అనుమానం రావచ్చు, ఇప్పుడు జరుగుతూ ఉన్న సందర్భంలో మా ఇల్లు పోతుందో, మాకు ఇంతకుముందు ఒక పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ పరంగా ఇబ్బందులు వస్తాయని అనుమానం ఉంటే, ఈ విధంగా వస్తాయని మీకేదైనా అనుమానం ఉంటే హెల్ప్ డెస్క్ క్రియేట్ చేసి తప్పకుండా మీకు న్యాయం చేసే ప్రయత్న భాగంలోనే అన్ని కలెక్టరేట్స్లో హెల్ప్ డెస్క్ని క్రియేట్ చేస్తాం. మరొకసారి చెప్తా ఉన్నాం, పేదవారికి ఇబ్బంది కలగకూడదని, ఎవరికి అన్యాయం జరగకూడదని మా ప్రభుత్వం పేదవాళ్ళని నిలబెట్టే సంస్కృతి, పడగొట్టాలనే సంస్కృతి ఉన్న టీఆర్ఎస్కు సంబంధించిన నాయకత్వానికి సంబంధించి మొసలి కన్నీరు కారుస్తా ఉన్న ఆ టీఆర్ఎస్ నాయకులు ఒకసారి అడుగుతా ఉన్నాం, మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల విషయంలో మీరేం చేశారో ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అక్కడ చితి పెట్టుకొని ఒక రైతు సోదరుడు మల్లారెడ్డి ఆహుతి అయితే మీ బాధ్యత లేకుండా మీరు అడ్డగోలుగా వ్యవహారం చేశారు. ప్రభుత్వం 9 సంవత్సరాల కాలయంలో మీరు భూ నిర్వాసితులకు సంబంధించి 2013 భూ నిర్వాసితుల చట్టాన్ని పూర్తి స్థాయిలో ఇన్ ప్రిన్సిపల్ అమలు చేయాలంటే దాన్ని ప్రక్కన పెట్టి కొత్త జీవో తీసుకొచ్చారు. అవునా కాదా ఒకసారి మీరు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు ఆనాడున్న ముఖ్యమంత్రి గారు వారి తనయులు ఏం చెప్పిండ్రు? ప్రాజెక్టు ముంపు మా ప్రాంతాలు, మా గ్రామాలు, మా ఇల్లులు కూడా పోయినాయి అని చెప్పిండ్రు. ఈరోజు ఏదైనా ప్రాజెక్ట్ చేపడతా ఉన్నప్పుడు ముంపుకు గురైన వారికి, భూ నిర్వాసితులకు న్యాయం చేయాలని ఆ రోజు మేము డిమాండ్ చేస్తే, ఆ రోజు మీరేం చెప్పిండ్రు? చట్టం మేము కొత్తగా తీసుకొస్తా ఉన్నామని. దానిలో భాగంగా అనేక సందర్భాల్లో హైకోర్టు మొట్టికాయలు వేసింది. మొట్టికాయలు వేస్తే భూ నిర్వాసితులకు సంబంధించి ల్యాండ్ అక్విజిషన్కు సంబంధించిన ఏ విధంగా ఇచ్చిండ్రు కంపెన్సేషన్? మల్లన్న సాగర్లో ఓ కంపెన్సేషన్, సిద్దిపేటలో ఇంకోటి, గజ్వేల్లో ఇంకోటి.
ఈ విధమైన కార్యాచరణ తీసుకోపోయిన వారికి ఏదైనా నైతిక హక్కు ఉందా ఈరోజు మాట్లాడటానికి అని అడుగుతాము. మా ప్రభుత్వానికి సంబంధించి పారదర్శకంగా ఉండాలి. ఎక్కడైనా ఏదైనా అంశాలు వస్తే మా దృష్టికి వస్తే దాన్ని సవరణ చేసుకొని ప్రజాస్వామికమైన పద్ధతిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తుంది మా ప్రభుత్వం. అపోజిషన్కు సంబంధించిన మిత్రులు నాయకులు పోతే ఎక్కడైనా అడ్డుకున్నామా? ఎక్కడ అడ్డుకోలేం. మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉంటే ఏ ఒక్క ప్రాంతానికి సందర్శించటానికి, ఆ ప్రజలు పడతా ఉన్న ఇబ్బందుల్లో పాలు పంచుకోవటానికి, ప్రాజెక్టు సైట్ విజిట్ చేయటానికి, లేకుంటే హాస్పిటల్ పోయి వారిని పరామర్శించడానికి, ధైర్యం చెప్పడానికి మేము ఎప్పుడన్నా పోతే ముందనే హౌస్ అరెస్ట్ చేస్తూ ఉండే, లేకుంటే మధ్య మార్గంలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతా ఉండే. ఈరోజు మాది ప్రజాపాలన. ఆ ప్రజాపాలన భాగంలోనే ఎవరిని కూడా ఈరోజు అడ్డుకోలేదు. సమస్య ఎందుకు వచ్చింది, సమస్యను ఏ విధంగా పరిష్కారం చేద్దాం, ప్రతిపక్షాలు ఏదైనా న్యాయపరంగా అర్థవంతమైన సూచన సలహా ఇస్తే ఎక్కడైనా చిన్న పొరపాట్లు జరిగినాయని, లేకుంటే అధికారుల నిర్లక్ష్యం వలన, అధికారుల పొరపాట్ల వలన, లేకుంటే యంత్రాంగానికి సంబంధించిన ఇబ్బంది వచ్చినప్పుడన్నా ఏదైనా వస్తే వారి సలహా కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో తీసుకెళ్లాలని యోచన చేసి ఎక్కడ కూడా వారిని అడ్డుకోలేదు. ఇది మాది ప్రజాపాలన. మీరు చేసింది నిరంకుశ ప్రజలకు వ్యతిరేకమైన ప్రభుత్వంలో మీరు నడిచిండ్రు. ఒక పక్కన మూసీ నది ప్రక్షాళనకు సంబంధించి అధికారులను కూడా మేము తెలియజేయటం జరిగింది, ఎక్కడ కూడా పేదవారికి ఇబ్బంది జరగకూడదని. ఒక ప్రజాస్వామికమైన వాతావరణంలో మేము చేపట్టిన ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోమని అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది.